హాయ్ అండి. అనుకోని అతిధి పదమూడో భాగం వినండి. నిజమా? నాతో ఎప్పుడూ అనలేదు. అని ఉంటే కొంచెం పర్సనల్గా చూసి ఉండేదాన్ని అంది శశి. ఏంటి నీకు ఇష్టమేనా? మొహం అంత వెలిగిపోతోంది ఆ మాట చెప్పిన వెంటనే అంది రేఖ. ఇది మరీ బాగుంది. ఇక్కడికొచ్చిన దగ్గర నుండి నా మొహం ఇలానే ఉంది. మీ అందరితోటి సంతోషంగా ఉంటే నా మొహం ఎప్పుడూ ఇలాగే ఉంటుంది అంది. ఒప్పుకున్నానులే, కానీ ఇంతకీ అబ్బాయి ఎలా ఉంటాడో ఎప్పుడైనా ఏదైనా ఫోటో తీసావా అంది రేఖ. ఎవరిని ఏమడుగుతున్నావు? బాగానే ఉంటాడనుకుంటా. ఏమో, నేనెప్పుడూ అంత పరిశీలనగా చూడలేదు అంది శశి. మీ నానమ్మ నీకు అతన్నిచ్చి పెళ్లి చేయాలి అనే ఆలోచన వరకు వెళ్ళింది. నువ్వు కనీసం చూడను కూడా చూడలేదా? కొంచెం చదివే కాదు, చుట్టూ ప్రపంచాన్ని కూడా చూడవే. పెళ్ళయ్యాక ఏమీ ఉండవు. ఇంట్లోంచి కదలాలంటే ఎన్నో పర్మిషన్లు అవసరం అవుతాయి అంది రేఖ. అతనేమో కానీ లైఫ్లో అయితే కొంచెం ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకే ఇంజనీరింగ్ అప్పుడు పీజీలో ఉంటాను అని చెప్తుంటా. నువ్వు కూడా సపోర్ట్ చేయవా నాన్నతో మాట్లాడేటప్పుడు అంది శశి. నువ్వంత ప్లీజింగ్గా అడగాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ అందరూ ఫిక్స్ అయ్యారు నిన్ను పీజీలోనే పెట్టాలని. హాస్టల్ అయితే ఫుడ్ బాగోదు, పీజీ అయితే ఫుడ్ పర్లేదట. అన్నీ రెడీ చేశారు, నువ్వు వెళ్ళడమే తరువాయి అంది రేఖ. అవునా, thank you పిన్ని, ఎంత మంచి వార్త చెప్పావు నాకు. అందరినీ ఎలా ఒప్పించాలా అని ఆలోచిస్తున్నాను. నేను దీనంతటికీ స్వర్ణ పిన్నికే thanks చెప్పాలి అంది. ఆ క్రెడిట్ అంతా తనకే ఇచ్చేయకు, నేనున్నాను కదా, ఇద్దరూ కలిస్తేనే చప్పట్లు అంది రేఖ. నువ్వెప్పుడూ స్పెషలే నాకు అంది శశి. చనువిస్తున్నారు కదా అని దాన్ని దుర్వినియోగం చేసుకోకు. నీ హద్దుల్లో నువ్వుండు. ఎంత ఎదిగినా తల్లిదండ్రుల చాటు బిడ్డలాగే ఉండాలి. అప్పుడే నీకు ఈ కుటుంబానికి గౌరవం అంది రేఖ. ఏంటి, నా మీద ఏదైనా అనుమానమా? ఇంత పెద్ద క్లాస్ పీకుతున్నావు, నేనేంటో తెలీదా అంది శశి. అలాని కాదురా, అక్కడ కొందరు పిల్లల్ని చూసి మనం అలా ఉంటే తప్పేముంది అనిపిస్తుంది. అందుకే ముందే చెప్తున్నాను. నీకు అలా అనిపించినప్పుడు నా మాటలు నీకు గుర్తు రావాలి అంది రేఖ. నేను మీ ఇష్టంతోనే పెళ్లి చేసుకుంటాను, సరేనా? నాకు మీ అందరూ కావాలి, మీరు లేకుండా నా లైఫ్ కష్టం అంది. సరే, ఈ మాట మీ స్వర్ణ పిన్నికి చెప్పు, వచ్చినప్పటి నుండి నిన్నేదో అనుమానంగా చూస్తోంది అంది రేఖ. అవును, నేను ఫోన్ అక్కడ పెట్టి వచ్చేస్తే నా ఫ్రెండ్ లతికకి మళ్ళీ చేసిందట, ఎవరు నువ్వు, ఎందుకు శశికి చేశావు అంటూ అంది. అవునా, ఈ మధ్య సిఐడి పని కూడా మొదలుపెట్టిందా? దేవుడా, తనని మార్చడం ఎవ్వరి వల్ల కాదు. పాపం బావ, ఆయన్ని చూస్తే జాలేస్తోంది నాకు. అందరం ఒక తీరు, ఆవిడ ఒకత్తి ఒక తీరు అంది రేఖ.
మారాల్సిన అవసరం తనకేముంది? తనకు అనుకూలంగా మనల్ని మనం మార్చుకుంటున్నాం కదా, ఎప్పటికీ మారదు అంది రేఖ. బాగా చెప్పావు, ఇది మాత్రం టూ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అంది రేఖ. ఏంటి ఇక్కడ కబుర్లు, ఇద్దరూ రండి లోపలికి అంది సీతమ్మ. ఇద్దరూ లోపలికి వెళ్ళారు. వాళ్ళు రమ్మన్నారు కనుక ఒకసారి వెళ్ళి వస్తే సరిపోయేదేమో ఇంటికి. వాళ్ళందరూ ఎలా ఉన్నారో కూడా చూసినట్టుండేది కదా. అయ్యో పొరపాటు చేశాను, ఇప్పుడు ఎలా అనుకున్నాడు అభి. నానమ్మగారు ఫోన్ చేశారు బాబు, ఒకటికి నాలుగు సార్లు అడిగారు మీ గురించి, ఒకసారి ఫోన్ చేయకపోయారా అన్నాడు శ్రీను. నిన్ను వంట పని కోసం పంపించింది అనుకున్నా, నేనేం చేస్తున్నానో ఎలా ఉన్నానో తెలుసుకోవడం కోసం పెట్టిందని నాకు ఇప్పుడే అర్థమైంది అన్నాడు అభి. అలా ఏం లేదు అభి, తనకు నువ్వంటే ప్రాణం, కోరి ఆపదలు ఎక్కడ తెచ్చుకుంటావో అని భయం. నువ్వు ఆవిడ కోరిక తీరుస్తావని ఆశతో ఇంకెప్పుడు తీరుతుంది అనే ఆతృతతో ఉన్నారు అన్నాడు అతను. ఫోన్ చేశాడు. ఎందుకు నా గురించి పదే పదే ఆలోచిస్తున్నావు? నేను క్షేమంగా ఉన్నాను, నువ్వు చెప్పిన పని మీదే ఉన్నాను, నీ దగ్గరికి తీసుకొచ్చే రోజు దగ్గరలోనే ఉంది, నువ్వు కంగారు పడకు అన్నాడు. నువ్వు ఆ పని చేశావంటే చచ్చి నీ కడుపును పుడతాన్రా అంది. ఇప్పుడు మాత్రం ఏమన్నా పెద్దదానిలాగా బిహేవ్ చేస్తున్నావా? అచ్చం చిన్నపిల్లలాగే మారాం, అన్నిటికీ తొందర, చిన్నపిల్లలు బొమ్మలు అడిగినట్టు అడుగుతున్నావు అన్నాడు. పెద్దవాళ్ళం అయిపోయాక మనవల చేతిలో మేం చిన్నపిల్లలం అయిపోతాంరా అంది. ఏంటి మాకంటే చిన్నపిల్లలా? నువ్వు టెన్షన్ పడొద్దు, నీ కోరిక నెరవేర్చడం నా బాధ్యతే కాదు, నాకిష్టం కూడా అన్నాడు. సరే జాగ్రత్త నాన్న, అప్పుడప్పుడు వెళ్ళి మీ నాన్నకు కనపడుతుండరా, మీ నాన్న నీ మీద అలిగాడు, వాడికి నాకంటే వాళ్లే ఎక్కువయ్యారు అని అంది. అవును మరి, నేను వాళ్ళింటికి వెళ్ళి వాళ్ళతో పాటు ఉంటున్నాను. పెద్దావిడ శశి వాళ్ళిద్దరితోటి పరిచయం, అంతకు మించి ఎవ్వరూ పెద్దగా పరిచయం లేరు అన్నాడు. ఏంటి నీకు వాళ్ళింటికి వెళ్ళి ఉండాలనుందా? నువ్వు అలా వెళ్ళినట్టయితే కనుక వీడియో కాల్ చేయరా, నేను దాన్ని చూసుకుంటాను కళ్ళ నిండుగా అంది. ఎవరిని చూస్తావు? నువ్వు చేస్తానంటుంది వీడియో కాల్, నీకు వాళ్లే కాదు వాళ్ళకి నువ్వు కూడా కనపడతావు అన్నాడు. ఆనవాళ్ళు తెలియకుండా ముఖానికి ఏదో ఒకటి కట్టేసుకుంటాలే అంది. ఏమన్నా సినిమానా? ముఖానికి ఒక పక్కగా చిన్న పుట్టుమచ్చ పెడితే రూపురేఖలు మారిపోవడానికి? నిన్ను గుర్తుపట్టారనుకో ఇక అంతే సంగతి అన్నాడు. దాన్ని చూసి ఎన్నో సంవత్సరాలయ్యిందిరా, ఒక్కసారి చూడాలనుంది అంది. నీ కోరికలు రోజురోజుకి పెరుగుతున్నాయి కదా, ముందు శశి అన్నావు, ఇప్పుడు నీ కూతురు అంటున్నావు. నేను ఇలా వెళ్ళి చెప్తే అలా వచ్చేయడానికి నీ కూతురేమన్నా చిన్నపిల్ల? శశిని లైన్లో పెట్టడానికి రెండు సంవత్సరాలు పట్టింది. ఇక నీ కూతుర్ని కూడా నీ దగ్గరికి చేర్చాలంటే నేను ముసలివాడిని అయిపోతాను అన్నాడు.
నువ్వు ముసలివాడు అయిపోయాక నేనుంటానా? అప్పుడు నిన్ను ఇలా చేయరా, ఇది చేయరా అని నన్ను సతాయించేవాళ్ళు ఎవ్వరూ ఉండరు అంది. ఎక్కడికి వెళ్తావు? పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు, కానీ నీకు సంతోషం కలిగించేలాగా చేస్తాను. నువ్వు కంగారు పడకంతే, ఎక్కువ ఆలోచించకు, రెస్ట్ తీసుకో అన్నాడు అభి. నా గురించి వదిలే, కానీ నాన్నని కలవరా ఒకసారి వెళ్ళి. వాడికి మాత్రం ఎవరున్నారా, నువ్వు నేను తప్పించి. అప్పుడప్పుడు వెళ్ళి కనిపిస్తూ ఉండు. దాదాగిరి చేస్తూ రౌడీలా ఉన్న వాడు మనిషేరా అంది. వెళ్తాన్లే, వెళ్ళి చూసొస్తాను. వెళ్ళినా మనతో మాట్లాడే తీరిక ఉండదు ఆయనకి, అందుకే వెళ్ళట్లేదు, అంతకు మించి ఏం లేదు అన్నాడు. సరే ఉంటాను, అప్పుడప్పుడు ఫోన్ చేస్తుండు అంటూ ఫోన్ పెట్టేసింది. వీళ్ళను వద్దు అని వెళ్ళిపోయిన వాళ్ళ గురించి ఇప్పటికీ ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నారో నాకెప్పటికీ అర్థం కాదు అనుకున్నాడు. ఒక్కసారి వెళ్ళి తండ్రిని కూడా కలిసి వస్తే అయిపోతుంది అనుకున్నాడు. బయలుదేరాడు. అక్కడి ఇంటి ముందు దిగి లోపలికి వెళ్తూ, డాడీ ఎక్కడున్నారు అన్నాడు అభి. మీటింగ్లో ఉన్నారు. నీకేంటి, మీ డాడీని చూడాలనిపించిందా ఈరోజు ఎక్కడికొచ్చావు అన్నాడు మేనేజర్. టైం ఎంత పడుతుంది? చాలా ఎక్కువ టైం వెయిట్ చేయాలా అన్నాడు. చాలాసేపు వెయిట్ చేయాలి అంటే వెళ్ళిపోతావా అంటూ వచ్చాడు శంకర్ గౌడ్. అంటే కొంచెం పనుంది డాడీ అందుకని అన్నాడు. నీకు నేను తప్పించి అన్నీ ఇంపార్టెంట్ అయిన పనులే అన్నాడు అతను. అలా కాదు డాడీ, నానమ్మ మిమ్మల్ని చూసి రమ్మంది అన్నాడు. అందుకని వచ్చావు, నీకు చూడాలనిపించి కాదు అన్నాడు. మీరిలా మాట్లాడితే సమాధానం చెప్పడం కష్టం అన్నాడు అభి. రా లోపలికి అన్నాడు భుజం చుట్టూ చేయి వేసి నడిపించి తీసుకువెళ్తూ. మీరు మీటింగ్లో ఉన్నారన్నాడు, మీరేమో ఊరికే ఉన్నారు. ఏంటి ఎప్పుడూ లేంది ఈరోజు ఫ్రీగా ఉన్నారు అన్నాడు. మీటింగ్లోనే ఉన్నాను, కానీ వాళ్లకు ఆలోచించుకోవడానికి టైం ఇచ్చాను. ముందు నువ్వు నాకిది చెప్పు, నాకెప్పుడు తీసుకొచ్చి చూపిస్తున్నావు తనని అన్నాడు. ఎవర్ని అన్నాడు అర్థం కానట్టు. పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగుతూ ఎవ్వరూ చూడట్లేదు అనుకుంటుందట. నీ పరిస్థితి కూడా అలాగే ఉంది. అమ్మాయిని బైక్ ఎక్కించుకుని తిప్పుతున్నావు, నా దగ్గరికి ఎప్పుడు తీసుకొచ్చి చూపిస్తావు అని అడిగితే ఎవరు అని నన్నే అడుగుతున్నావు అన్నాడు. డాడీ, నేను ఆ అమ్మాయిని ఎందుకు తిప్పుతున్నానంటే నానమ్మ కోరిక తీర్చడం కోసం, నానమ్మని మిమ్మల్ని సంతోషపెట్టాలని అన్నాడు. అంతేకాని తనపై నీకు సంథింగ్ సంథింగ్ లేదంటావు అన్నాడు నవ్వుతూ.
ఉంటే మాత్రం మీరు నన్ను పెళ్ళికో చేసుకొనిస్తారా? మీ సంగతి వదిలేయండి, మిమ్మల్ని ఎలాగో ఒప్పిద్దామనుకున్నా వాళ్ళు నాకు ఇచ్చి చేస్తారా అన్నాడు. వాళ్ళకి నీ మీద మంచి ఒపీనియన్ ఉందని టాక్. నువ్వెంత ఇంప్రెస్ చేసావో తెలియదు కానీ నీ మీద మంచి ఒపీనియన్ ఉందట. ఏమో ఒక సంవత్సరం పోయేసరికి నా మనవరాల్ని పెళ్లి చేసుకో అని ఆవిడే అడుగుతుందేమో అన్నాడు. అయితే నీ కొడుకు విజయం సాధిస్తున్నాడని నువ్వు గర్వపడచ్చు అన్నాడు అభి. పడతాను పడతాను కానీ నువ్వు నానమ్మ చెప్పింది చేసినప్పుడే నేను గర్వంగా ఫీల్ అవుతాను అన్నాడు. మిమ్మల్ని ఇద్దరినీ వద్దనుకుని వెళ్ళిపోయి వాళ్లతో సంతోషంగా ఉన్న ఆవిడంటే మీకెందుకంత అభిమానం? వాళ్ళ ఇంట్లోని ఆడపిల్లని తీసుకొచ్చేయాలి అనుకునేంత కోపం ఎందుకు అన్నాడు. నీకు చెప్పినా అర్థం కాదులే, మీకు సిల్లీగా అనిపించే పాయింట్లు మాకు చాలా బలంగా అనిపిస్తాయి. ఒక్క అరగంట వెయిట్ చేయి, వచ్చేస్తాను. ఆ మీటింగ్ కంప్లీట్ చేసుకుని నీతో కలిసి భోంచేయాలి, వెయిట్ చేస్తావు కదా అంటూ వెళ్ళిపోయాడు. ఇరికించేశారు ఇక్కడ. ఇప్పుడు ఆయన మీటింగ్ అయ్యే వరకు వెయిట్ చేయాలి అన్నాడు. శశి ఫోన్ చేసింది. అమ్మా బ్రతికించావు, నీతో మాట్లాడుతూ డాడీ వచ్చే వరకు ఈజీగా వెయిట్ చేసేయచ్చు అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేశాడు. ఎక్కడున్నావు అంది. ఒక ఇంపార్టెంట్ అయిన వ్యక్తిని కలవటానికని వచ్చాను, ఆయన మీటింగ్లో ఉన్నారు, అందుకే వెయిట్ చేస్తున్నాను అన్నాడు. నీకు గుడ్ న్యూస్ చెప్దామని ఫోన్ చేశాను అంది. గుడ్ న్యూస్ చెప్పే తొందరగా అన్నాడు. అంత ఈజీగా చెప్పేస్తే మజా ఏముంటుంది, మనం ఎప్పుడు కలుస్తామో అప్పుడు చెప్తాను అంది. నేను మీ ఇంటికి వద్దామని అనుకుంటున్నాను అన్నాడు. ఎలా వస్తావు అంది. బైక్ మీద. ఏయ్ జోకులు వేయకు, ఎలా వస్తావంటే వీళ్ళెవ్వరూ నిన్నిప్పుడు రమ్మని పిలవలేదు కదా, ఎలా వస్తావు, వచ్చి వీళ్లతో ఏమని చెప్తావు అంది. కదా అదే అర్థం కాక ఆలోచిస్తున్నాను, ఏ వంక పెట్టుకుని అక్కడికి వద్దామా అని అన్నాడు. ఏం వద్దు, ఊరికే సరదాగా అన్నాను కానీ రావద్దు ప్లీజ్. ఇప్పటికే మా స్వర్ణ పిన్ని నువ్వు ఫోన్లో మాట్లాడిన దానికే అనుమానించింది కదా, నువ్వు వచ్చావంటే కథలల్లేస్తుంది, మనం ఈజీగా దొరికిపోతాం అంది. దొరికిపోతామా? ఏంటి నువ్వు మాట్లాడేది? దీంట్లో దొరికిపోవడానికి ఏముంది? నువ్వేమైనా నన్ను పిలిచావా? మనిద్దరి మధ్య ఏముంది? నువ్వేమైనా నాకు I love you చెప్పావా? నేను నీకు చెప్పానా అన్నాడు. ఇలా మాట్లాడితే కష్టం నీతో మాట్లాడడం అంది శశి నవ్వుతున్నాడు. ఎందుకు నవ్వుతున్నావు అంది. నేను ఈ డైలాగు ఇప్పుడే ఒకరికి చెప్పాను అన్నాడు. ఎవరు, నీ గర్ల్ ఫ్రెండా అంది వెంటనే. నాకు అలాంటి వాళ్ళు ఎవరూ లేరులే, ఉన్న ఒక గర్ల్ ఫ్రెండ్ నువ్వే.
నువ్వు కూడా వెళ్ళి ఊర్లో కూర్చున్నావు, ఇక్కడ ఎంత బోరు కొడుతుందో తెలుసా అన్నాడు. మరి మన ఇద్దరి మధ్య ఏముంది, దొరికిపోతానని అడిగావు అన్నావు, మరి గర్ల్ ఫ్రెండ్ అనే విషయం తెలిసినా ప్రమాదమే కదా అంది. తెలివితేటలు ఎక్కువే, బానే కవర్ చేసుకున్నావు అన్నాడు. వెనక నుండి వచ్చి చేతిలో ఫోన్ తీసుకున్నాడు శంకర్. ఏమ్మా ఎలా ఉన్నావు, ఇంట్లో అందరూ బాగున్నారా అన్నాడు. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో వినండి. Thank you.